Praise the Lord. అందరికీ వందనాలు. ముఖ్యంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. ప్రతి క్రైస్తవులకి, ప్రతి సేవకులకు కూడా షేర్ చేయండి. అయితే ఇప్పుడే నాకు ఒక ఫోన్ వచ్చింది, ఇప్పుడే జస్ట్. ఒంగోలు దగ్గర పామూరు అని ఒక ఊరు ఉంది. ఆ ప్రాంతంలో ఉన్న పెద్దలందరూ కూడా అక్కడ రాముల వారి గుడి ఏదో ఉందంట. అది పాత గుడి కనుక అదంతా పడగొట్టేసి కొత్త గుడి కడుతున్నారంట. అయితే ఆ గుడికి ఆ ఊర్లో ప్రతి ఇంటికి 5,000, 10,000 అని వాటాలు వేస్తున్నారంట. వేస్తూ అక్కడ మా ఆత్మీయ బిడ్డలు ఉన్నారు, ఆ ఇంటికి వెళ్ళారంట. మీరు ఖచ్చితంగా 10,000 ఇవ్వాలి, ఇంటికి ఎంత పడుతుంది కనుక మీరు ఇవ్వాలి అని. అది కదయ్యా, మేము దేవుణ్ణి నమ్ముకున్నాం, మేము ఇవ్వడానికి అవ్వదంటే, మా దేవుడికే కదా మేము అడుగుతున్నాం అని డమాయిస్తున్నారంట. ఇప్పుడు వారు నాకు ఫోన్ చేసి ఏం చేయమంటారు అన్నయ్య ఇలాగ అడుగుతున్నారు, మేము ఇవ్వకపోతే మా పొలాల్లోకి, మేము మా ఏరియాలో స్థలాల్లోకి మీ గొర్రెలు తిరగకూడదని వార్నింగ్ ఇస్తున్నారంట, డమాయిస్తున్నారట. ఈరోజు ఈ వీడియో చూస్తున్న అన్యజనులుగా ఉన్న మీరు, ఒకానొకప్పుడు నేను అన్యుణ్ణే ఒకనొకప్పుడు, కానీ దేవుణ్ణి తెలుసుకున్నాక మాకు ఒక మార్గం ఉంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. యోహాను సువార్త 14 అధ్యాయం 6 ప్రకారం యేసు ప్రభు వారు ప్రేమతో మమ్మల్ని పిలిచారు. మారు మనసు పొందుకున్నాం, నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాం. ఆయన మార్గంలోనే మేము బ్రతుకుతాం, ఆయన కోసమే బ్రతుకుతాం. ఈరోజు మీ అందరికీ కూడా అన్యులుగా చూస్తున్న ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఎందుకు మీకు డమాయింపు? వారి క్రైస్తవులంటే వదిలేయవచ్చు కదా. మీరు ఇవ్వకపోతే మా ఏరియాలో మీ గొర్రెలు తిరగకూడదని ఎందుకండి వార్నింగ్లు ఇస్తున్నారు? చెప్పండి. మీరు గుళ్ళు కడితే క్రైస్తవులు డబ్బులు ఇవ్వాలా? ఏమండి, మేము చర్చిలు కట్టుకుంటే మీకు ఏమైనా డబ్బులు అడిగామా? ముస్లిమ్స్ మసీదులు కడితే మిమ్మల్ని డబ్బులు అడిగారా? ఎందుకండి ఈ డమాయింపు? ఎందుకు ఇంత దారుణం? విజయవాడ కొత్తూరులోనే అంతే, కాకినాడ దగ్గర ఉన్న కొత్తూరులోనే అంతే, శ్రీకాకుళం అవతల ఉన్న కొత్తూరులోనే అంతే. ఇదే పరిస్థితి జరుగుతుంది. కొన్ని కొన్ని గ్రామాల్లో క్రైస్తవులు వెలేసేస్తున్నారు. ఏమండి, మీ గుళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే వెలేసేస్తారా? మీ గుళ్ళకి డబ్బులు ఇవ్వకపోతే డమాయించి మా ప్రాంతంలో తిరగొద్దు, మా పొలాల్లో తిరగొద్దు మీ గొర్రెలు అని చెప్పేసి దారుణంగా అడుగుతున్నారే. అది కరెక్ట్ కాదు కదా. ఇదేనా చెప్పాడు మీ రాముడు? ఆలోచించండి. రాముడు బ్రతికుంటే చాలా సిగ్గుపడతాడు, ఆయన బాధపడతాడు. నేను అలాగే ఎప్పుడు చెప్పలేదు అని ఆయన బాధపడతాడు. ఆలోచించండి బ్రదర్స్, సహోదరులారా. మీరు గుడి కడితే అడగండి, క్రైస్తవుల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు, ముస్లిమ్స్ని ఎందుకు ఇబ్బంది పెడతారు చెప్పండి. ఆ ఒంగోలు దగ్గర ఉన్న పామూరులో ఉన్న ఆ బిడ్డలు ఎంత బాధపడుతున్నారు.
ఆలోచించండి. అదే మేము చర్చిలు కడితే మీ ఇంట్లో కూడా వచ్చి ఇంటికి ఒక 10,000 చొప్పున వసూలు చేయాలా? మాకు అలాగ లేదయ్యా. దేవుడు మాకు అలాగ చెప్పలేదు. ఎవరిని బాధ పెట్టొద్దు అన్నాడు. ప్రేమతో నింపబడిన అందరినీ ప్రేమించండి అన్నాడు. ఆయన ప్రేమ బట్టే మేము ఆయన మార్గంలో నడుస్తున్నాం. కోపాలు ద్వేషాలు మాకు లేవు. నిలదీస్తాం, ఎవరైనా తప్పు చేస్తే నిలదీస్తాం. ఈరోజు నేను ఈ వీడియో చూస్తున్న సేవకులందరూ కూడా దయచేసి ఈ విషయంలో స్పందించండి. ముఖ్యంగా అనీ జాన్సన్ గారు, మీ వీడియోలు చాలా చూస్తాను. దయచేసి ఈ విషయంలో మీరు స్పందించండి. ప్రతి ఊర్లో ఇలా కానీ గుడ్లు కట్టి డబ్బులు క్రైస్తవులను అడిగితే ఏం చేయాలో మీరు కొంచెం మాట్లాడండి. నేనైతే క్రైస్తవులందరికీ చెప్తున్నాను, ఎవరైనా డమాయించి మిమ్మల్ని డబ్బులు అడిగితే మీకు దగ్గరలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. నేనైతే అదే చెప్తాను. దయచేసి మనందరూ సమానం. మీ గుడి కట్టుకొని వాళ్ళు దానికి ఆసక్తితో ఎవరున్నారో వారిని అడగండి. ఇవ్వకపోతే మా ప్రాంతంలో తిరగొద్దు, మా పొలాల్లో తిరగొద్దు, మీ గొర్రెలు తిరగనందుకు వీల్లేదు అని డమాయించి ఆడవాళ్ళని జడిపిస్తున్నారంట. తప్పు కదండి. అక్కడ ఆడకూతురు ఫోన్ చేసి ఎంత బాధపడుతుంది ఆలోచించండి. దయచేసి మీకు చేతులెత్తి దండం పెడుతున్నాం. మీ గుళ్ళు కట్టుకుంటే మీరు ఎవరైతే ఆసక్తి ఉన్నారో వారిని అడిగి తీసుకోండి. క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ బాధపడకండి. ఇది లౌకిక దేశం. ఒక ముస్లిం అయినా క్రైస్తవుడైనా చర్చి కట్టుకున్నా మరి మసీదు కట్టుకున్నా హిందువుల దగ్గరికి వచ్చి అడుగుతున్నారా? డమాయిస్తున్నారా? ఇంటికి 10,000 పోతే ఊరుకుంటానని అంటున్నారా? అలాంటి దౌర్జన్యం వారికి ఉంటే ఏమైపోతుంది ఈ దేశం? ఆలోచించండి. దేవుని ప్రేమతో మేము ఉన్నాం. అయ్యా మేము క్రైస్తవం, దేవుణ్ణి నమ్ముకుంటున్నాం, దేవుడి మార్గంలో ఉంటున్నాం. మేము ఇవ్వకూడదంటే మీరు సరేనమ్మా అని వెళ్ళిపోవాలి తప్ప ఇవ్వకపోతే అవదు, అవదన్నందుకు నువ్వెవరు చెప్పడానికి అవదన్నందుకు. ఇండియాలో పుట్టి పెరిగాం, ఇండియాలోనే పుట్టి పెరిగాం కనుక ఇక్కడే బ్రతికి ఉంటాం, ఇక్కడే చనిపోతాం, ఇండియన్ క్రైస్తవుగా ఉంటాం. కనుక అప్పుడు మాకు తెలీదు దేవుడి మార్గం తెలుసుకున్నాం, ఆయన మార్గానికి వచ్చాం, దేవుణ్ణి తెలుసుకున్నాం. మాకు ఒక మార్గం ఉంది. ఆయన మార్గంలో ఎటువంటి పాపం లేదు. ఆయన మార్గంలో సత్యం ఉన్నది. ఆయన మార్గంలో నిత్య జీవం ఉందని తెలుసుకొని యేసు ప్రభు నమ్ముకొని ముందుకు వెళుతున్నాం. ప్రేమతో శాంతితో నింపబడి సమాధానంతో ముందుకు వెళుతున్నాం. మమ్మల్ని ఎందుకయ్యా ఇబ్బంది పెడతారు? దయచేసి అలా చేయకండి. ఈ వీడియో చూస్తున్న అన్యజనులుగా ఎవరైనా చూస్తున్నా క్రైస్తవులు కానీ ముస్లిమ్స్ కానీ ఇబ్బంది పెట్టకండి. మీ గుళ్ళు మీరు కట్టుకోండి, ఆసక్తి ఉన్నవారిని అడగండి. నేనైతే క్రైస్తవులందరికీ నేను చెప్పేదల్లా ఒకటే, నవ్వుతూ చిరునవ్వుతూ అయ్యా మేము దేవుణ్ణి నమ్ముకుంటున్నామని ఇవ్వమయ్యా అని చెప్పండి. ఒకవేళ డమాయిస్తే మీకు దగ్గరలో ఉన్న మరి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. లేదంటే మీ దగ్గరలో ఉన్న సేవకులు ఎవరన్నా ఉంటే వారికి వెళ్ళి చెప్పండి ఇలా చేస్తున్నారని. వారి ద్వారా మీరు అధికారుల దగ్గరికి వెళ్ళండి. ఇంకోసారి మీ దగ్గర మీ జోరుకు రాకుండా ఉంటారు. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ సేవకులు స్పందించి మీరు మాట్లాడండి, మీ వీడియోలతో మాట్లాడండి, మీ వీడియోలో మాట్లాడండి దయచేసి. మరి నేను కూడా ఈ మాటలు నేను చాలా బాధపడుతాను. ఎందుకంటే ఆ సెల్ మాటలు విని నేను బాధపడ్డాను.
దేవుడు వారి కుటుంబాన్ని రక్షించాలి. ఎవరైతే డమాయించి డబ్బులు అడుగుతున్నారో వారికి కూడా దేవుడు ప్రేమ తెలియాలి. వారిని కూడా దేవుడు ఒక దినం తెలుసుకొని పశ్చాత్తాపం పడాలి. నిజమైన దేవుణ్ణి, సర్వకోటి సృష్టికర్త పరిశుద్ధుడిని, నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నాక ఒకనొకప్పుడు నీ తప్పు చేశాను, నన్ను క్షమించమనాలి. ఎందుకంటే నేను కూడా ఒకనొకప్పుడు తప్పు చేశాను. అన్యులుగా ఉన్న మా ఏరియాలో విశాఖపట్నం మీరు వెళ్ళి చూడండి. విశాఖపట్నంలో గొల్లవీధి, భజనకోవులు, చెంగల్రావుపేట, ఎవెన్ కాలేజ్ ఆ ప్రాంతంలో, మరి గొల్లవీధి ప్రాంతంలో నేను పుట్టి పెరిగాను. మా పూర్వీకులు కూడా రాముల వారి గుడి ఉంది. ఆ గుడి ఎవరో వేరే వాళ్ళు ఆక్రమించి ఆ గుడిని పాలిస్తుండగా నేను యవ్వన కాలం వచ్చినప్పుడు వారితో ఫైట్ చేసి ఆ గుడిని నేను తీసుకున్నాను. తీసుకొని మా పెద్దల చేతికి ఇచ్చాను. తర్వాత నేను దేవుణ్ణి నమ్ముకున్నాను. అంత మాత్రాన్ని నేను వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరందరూ యేసుప్రభు నమ్మండి అని గట్టిగా గొడవ చేశానా? లేదు. ఎవరికి నచ్చితే వారు వస్తారు. ఇది మార్గం, మతం మాత్రం కాదు. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఏ మార్గంలో ఉన్నవారో, ఎవరైతే ఉన్నారో ఆ మార్గంలో సొంతంగా, సంతోషంగా, ప్రశాంతంగా బ్రతకనేయండి. హిందువులుగా ఉన్న మీరు మీ మార్గంలో ప్రశాంతంగా ఉండండి, ఎవరిని బాధ పెట్టకండి. క్రైస్తవులు ఎవరైనా మిమ్మల్ని బాధ పెడుతున్నారా? ముస్లిమ్స్ ఎవరైనా బాధ పెడుతున్నారా మిమ్మల్ని? దయచేసి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా స్పందించి మరి ఇలాంటివి జరగకుండా ప్రతి ఒక్కరు కూడా మీ సేవకులు, ప్రతి సేవకుడు కూడా ప్రత్యేక వందనాలు. ప్రతి సేవకుడు మాట్లాడాలి, ప్రతి భక్తుడు మాట్లాడాలి. మీ వీడియోస్లో ఈ వీడియో ఎలాంటి ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. ఎవరైనా మిమ్మల్ని బాధ పెడితే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇమ్మని మీరు స్పందించి మాట్లాడండి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ బ్రతుకుతున్న మనందరం ఒకటే. మీరు ఎక్కడ ఎవరు దండం పెట్టుకుంటారో దండం పెట్టుకోండి, కానీ ఇబ్బంది పెట్టకండి. క్రైస్తవులు అలాగే ఇబ్బంది పెట్టరు, ముస్లిమ్స్ అలాగే ఇబ్బంది పెట్టరు. దయచేసి కొంతమంది వ్యక్తులు మాత్రమే అలా ఉన్నారు, అందరూ అలా లేరు. కొంతమంది వ్యక్తులు ఉన్నారు అన్యుల్లో. కొంతమంది పెద్దలు చాలా మంచివారు, వద్దయ్యా పాపం తప్పు కదా, వాళ్ళని ఎందుకు అడిగితే ఇబ్బంది పెడతావు అని వారు ఉన్నారు పెద్దవాళ్ళు. కానీ కొంతమంది మూర్ఖులుగా, మూర్ఖత్వంగా ఎందుకేవో నువ్వు ఎవరి కోసమేమో మా ప్రాంతంలో ఉన్నావని డమాయిస్తున్నారు. అలాంటి వారికి చెప్తున్నాను, దేవుడి చేతిలో పడిపోతున్నావు సహోదరుడా, మంచివారి మీద తిరగబడకండి. జీవము గల దేవుడి చేతిలో పడుట బహుభయంకరం. దేవుడు ప్రేమను తెలుసుకుంటే నీవు కూడా నిజమైన మార్గం తెలుసుకుంటావు. God bless you all. Praise the Lord. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు షేర్ చేయండి.